రామాయణం చదివినవాడు, రామాయణం సరిగ్గా అర్థమైన వాడు చెప్పవలసింది రాముడు విష్ణువు కాబట్టి పూజలు అందుకుంటున్నాడని చెప్పకూడదు. గురువుల చేత బుద్ధి అంత గొప్పగా సంస్కరింపబడింది కాబట్టి అన్ని పూజలు అందుకుంటున్నాడని చెప్పాలి. అంత గొప్పగా అంత వినయంతో విద్య నేర్చుకున్న ఆయన మొదట మాట్లాడనిది ఎవరి దగ్గర అంటే గురువు దగ్గర మాట్లాడడం. రెండవది తండ్రి దగ్గర మాట్లాడు. తండ్రి కూడా గురువే, ఎందుకంటే గాయత్రి ఇచ్చేవాడు తండ్రి కాబట్టి తండ్రి గారి దగ్గర ఎక్కువ మాట్లాడు. చాలా తక్కువ మాట్లాడతాడు. బాగా ఆలోచించి ఇన్ని తక్కువ మాటలు వేసి మాట్లాడితే సరిపోతుందా అన్న మాటలు మాట్లాడతాడు తప్ప అదే పనిగా మాట్లాడు గురువుగారి దగ్గర. అదే పనిగా మాట్లాడేది గురువుగారు. అలా మాట్లాడేటట్టు చేసి తాను వింటాడు, చెవులు దొప్పలు చేసుకుని పుచ్చుకుంటాడు. మూడవది స్త్రీలు ఉన్న చోట మాట్లాడు. ఎందుకంటే అది పురుష బలహీనత. ఆడవాళ్ళు ఉన్న చోటుకి వెళ్ళి మాట్లాడితే ఏదో వీడు చాలా గొప్పవాడు అనుకోవాలని ఒకటికి రెండు మాటలు మాట్లాడటం ప్రారంభమవుతుంది. అందుకే స్త్రీలు మాత్రమే ఉన్న చోట రాముడు మాట్లాడితే అసలు మాట్లాడవలసిన అవసరం లేకుండా చూసుకుంటాడు. ప్రయత్నపూర్వక మౌనం. మాట్లాడవలసి వస్తే ఒకటి రెండు మాటలతో సరిపెడతాడు. ఈ మాట నేను చెప్పడం కాదు, సంతోషంతో చెప్పుకున్నారు రామాయణంలో రాముడు గురించి చెప్తూ, విశేషేణశ్రమస్తస్య సమీపే స్త్రీజనస్య చ అనృతం నహి రామస్య కదాచిదపి సమ్మతం. రామచంద్రమూర్తికి అబద్ధం అంటే పరమ అసహ్యం. ఎక్కువ మాట్లాడితే పొరపాటున అసత్య దోషం వస్తుందేమోనని అసలు మాట్లాడేవాడు కాదు. ప్రత్యేకించి ఆశ్రమాలలో అంటే గురువులున్న చోట, స్త్రీలున్న చోట, గురువులున్న చోట, తండ్రి ఉన్న చోట ఆయన ఎక్కువ మాట్లాడేవాడు కాదు. రామాయణం చదివితే, నేను మీతో పరమయథార్థం చెప్తున్నాను, రామాయణం చదివిన తరువాత అసలు జీవితంలో ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఎవరితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో, ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో చాలా సక్రమమైన అభిప్రాయం ఏర్పడుతుంది. శాస్త్రీయంగా ధార్మికంగా మాట్లాడేటప్పుడు కుండ బద్దల కొట్టి నిర్భయంగా మాట్లాడగలిగిన ధైర్యం అవుతుంది. ఇది రావాలి అంటే రామాయణం చదువుకోని వాడికి రాదు. రామచంద్రమూర్తి యొక్క నడవడిని పరిశీలిస్తే, రాముడు ఎలా మాట్లాడతాడో చూస్తే, ఓ ఇలా మాట్లాడాలన్నమాట అని అర్థమవుతుంది. గురువు అంటే గురువే రాముడి యొక్క జీవితంలో, తండ్రి అంటే తండ్రి. తండ్రి అన్న మాటని రాముడు తన జీవితం మొత్తం మీద ఎన్నడూ అవమానించి చూసి మాట్లాడలేదు. తండ్రి అన్న మాట ఎక్కడైనా వినబడితే చాలు అసలు ఎంత గౌరవించేవాడో. అసలు తండ్రిని ఇంత గౌరవించవచ్చా, ఇంత గొప్పగా మాట్లాడవచ్చా అనిపిస్తుంది రామాయణం చదివితే. ఇంత గొప్పవాడా తండ్రి అంటే అనిపిస్తుంది.
రామాయణము ఎప్పుడు పాఠ్యాంశాలలోంచి తొలగిపోయిందో అప్పుడే పిల్లలకి సంస్కృతి క్షీణించిపోయింది. రామాయణం పాఠ్యాంశాలలోకి వస్తే పిల్లలకి తండ్రిని ఎలా గౌరవించాలో, గురువుని ఎలా గౌరవించాలో, సమాజాన్ని ఎలా గౌరవించాలో అర్థం అవుతుంది. అందుకే మహానుభావుడు విశ్వామిత్రుడితో కలిసి వెళ్ళిపోతున్నాడు. తాటకా సంహారం చేయవలసి వచ్చింది. తాటక ఎవరని అడిగాడు. తాటక జీవిత వృత్తాంతం అంతా చెప్పాడు విశ్వామిత్రుడు. అంతా చెప్పిన తర్వాత తాటక చేతులు చాపి పరిగెత్తుకొచ్చేస్తాను. వెయ్యలేదు బాణం రాముడు. వెయ్యకపోతే విశ్వామిత్రుడు మాట్లాడుతున్నాడు. గురువు మాట్లాడడం అంటే ఎలా ఉంటుందో చూడాలి అసలు. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, శరభంగుడు, అగస్త్యుడు, సుతీక్ష్ణుడు వీళ్ళు మాట్లాడుతుంటే రామాయణంలో ఇలా ఉంటాయన్నమాట గురువుగారి మాటలంటే అనిపిస్తుంది. విశ్వామిత్రుడు రాముడి వంక చూసి అన్నాడు, నువ్వు తాటక వస్తున్నా బాణం వేయకుండా ఇంకా చూస్తున్నావు, తాటకా వృత్తాంతాన్ని చెప్పినా కూడా, అంటే బహుశా బాణం వేస్తే ఆడదాన్ని చంపినటువంటి పాపం వస్తుందని ఆలోచిస్తున్నావేమో అని అనుమానం వచ్చింది విశ్వామిత్రుడికి. వెంటనే ఆయన అన్నాడు, కుండ బద్దల కొట్టి చెప్తాడు, నృశంసమ నృశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాదకం వా సదోషం వా కర్తవ్యం రక్షతా సదా రాజ్యభార నియుక్తానాం ఏష ధర్మ సనాతనః. అసలు శ్రీరామాయణంలో వాడిన మాటలు మీరు చూడాలి. కర్తవ్యం ఈ ఒక్క మాటే ఉంటుంది రామాయణంలో. మీరు ఎన్ని శ్లోకాల్లో చూడండి కర్తవ్యం. ఆ కర్తవ్యం అన్న మాట జీర్ణమైందనుకోండి, బాధ కలగని వాడు లోకంలో ఉండడు. నరుడన్న తర్వాత బాధ పొంది తీరాలి. ఎంత మహాజ్ఞాని కానివ్వండి, తండ్రి చచ్చిపోతే ఏడిచి తీరాలి. తండ్రి చచ్చిపోతే కన్నుల వెంట నీరు రానివాడు పరమ దుర్మార్గుడు. 98 ఏళ్ళు రానివ్వండి, తండ్రి చనిపోతే కన్నుల నీరు రావలసిందే. రాముడు మహాజ్ఞాని. అటువంటి రాముడు ఏడిచాడు తండ్రి చచ్చిపోతే. కానీ తండ్రి చచ్చిపోయాడని ఏడవడం వేరు, కలిగినటువంటి దుఃఖం నుంచి దేంట్లోనైనా బెంగలోంచి బయటికి రావడానికి తేలిక మార్గం ఏమిటో తెలుసా? ఎప్పుడు కర్తవ్యం. అందుకే మీకు రామాయణం మొత్తాన్ని మీరు 1000 దీపాల వెలుతురులో చూడండి, రామాయణంలో కనపడని మాట, ఇవాళ సమాజంలో ఏర్పడిన మాట ఏది అంటే బాధ్యత. బాధ్యత అన్న మాట లేదు, కర్తవ్యం అంతే. కర్తవ్యం అంటే నేను చెయ్యవలసినది. బెంగ బాధ్యత, బాధ్యతకి క్రీనీడ బెంగ.